నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో కిరణ్ అబ్బవరం గారిది K RAMP అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. దాని సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బై ఫస్ట్ ఇక్కడ ట్రైలర్లో చూసుకుంటే మాత్రమే స్టార్టింగ్లో మంచి మంచి యాక్టర్స్ చూపించేసి సాయి కుమార్ గారు ఉన్నారు, నరేష్ గారు ఉన్నారు, అండ్ ఇంకా వీళ్ళు మంచి మంచి యాక్టర్స్తో పాటు అయితే నాకైతే బాగా అనిపించింది, వీళ్ళది ఎక్కువ అనిపించింది. సో మనోడు ఏంటంటే మాత్రమే కాలేజీలో ఆరగంట ఉంటాడు అనమాట, భయ్ విచ్చలవిడి తిరుగుతాడు. అండ్ మర్చిపోయిన దీంట్లో కాలేజ్ ప్రిన్సిపల్ లాగా హెడ్ ఎవరైతే మన అమృతంలో ఉన్న అప్పాజీ గారు ఉన్నారు కదా, ఆయన కూడా ఇలా హీరోలు అయితే ప్లే చేస్తున్నట్టు అయితే కనిపిస్తుంది. సో ఏం చేస్తున్నావు అంటే లవ్ చేసి చూడు లైఫ్ ఇస్తా అనేసి అయితే ఒక డైలాగ్ అయితే బాగానే ఉంటుంది. సో లైఫ్ ఇస్తా అంతా కూడా బాగానే ఉంటుంది, అంతా కూడా బాగానే ఉంది. కానీ ఇక్కడ నిజంగా చెప్తున్నా కదా, ఇంటర్వెల్ సగం అయిపోయినాక ట్విస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అమ్మాయి దగ్గర ఏదో ట్విస్ట్ వచ్చింది, అక్కడి నుంచి మనకి ఇది పడే బాధలు తిప్పలు కిరణ్ అబ్బవరం అవి ఈ మూవీలో బాగా స్కోప్ చూపించింది. దీని మధ్యలోనే మనకి వెన్నెల కిషోర్ది గారు కూడా ఉంది. సో వీళ్ళందరిది క్యాస్ట్ అంతా కూడా చూసుకుంటే మూవీకి సంబంధించిన యాక్టర్స్ పరంగా చూసుకుంటే మాత్రం ఇది పక్కా లవ్ కామెడీ అండ్ రొమాన్స్ లాగా మూవీ కేటగిరీ కింద కూడా చూసుకోవచ్చు. ఇంకా కామెడియన్స్ చాలా ఉన్నారు భయ్. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే నాకు మూవీ పరంగా చూసుకుంటే డిఫరెంట్ సేమ్ రొటీనే, లవ్ మ్యారేజ్ కాలేజ్ లైఫ్ రొటీనే. మర్చిపోయినాం, దీంట్లో అలీ గారు కూడా ఉన్నారు, శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, చాలామంది ఉన్నారు భయ్. వీళ్ళందరినీ చూస్తే మాత్రం కామెడీ లవ్ స్టోరీ మూవీ లాగా అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా మూవీ కోసం అయితే వెయిటింగ్, కుదిరితే పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాను ఇన్ కేస్ కుదిరితే గిట్లా, లేదంటే అయితే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొస్తాను మేము. అండ్ యా, ఇది రివ్యూ అనమాట. నచ్చితే ఇట్లా లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.